ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మార్కు సువార్త 11వ అధ్యాయం 30వ వాక్యం. యోహానిచ్చిన బాప్తిస్మము పరలోకం నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని ప్రభువారు ప్రధాన యాజకుల్ని, శాస్త్రుల్ని, పెద్దల్ని అడిగాడు. యోహాను గారు బాప్తిస్మం ఇచ్చాడు, అది పరలోకం నుంచి కలిగిందా, మనుషుల నుంచి కలిగిందా అంటే దేవుని సంబంధమైన కార్యాలు దేవుని దగ్గర నుంచి కలుగుతాయి, మనుషుల దగ్గర నుంచి కూడా కొన్ని కలుగుతాయి. దేవుని సంబంధమైన కార్యాలు మనుషుల దగ్గర నుంచి ఎలా కలుగుతాయి? ఎలా కలుగుతాయో కలిగినాయి కాబట్టి ప్రభువారే స్వయంగా ఆ మాట ప్రస్తావించారు. మనుషుల వల్ల కలిగిందా, దేవుని వల్ల కలిగిందా? శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు మనుషుల వల్ల కలిగారా, దేవుని అపాయింట్మెంటా? మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన దేశ ప్రధానమంత్రి గారు దేవుని అపాయింట్మెంటా, మనుషుల వల్ల కలిగిందా, సాతాను వల్ల కలిగిందా? నీతి న్యాయాలు చెప్పి వచ్చారా, అబద్ధాలు చెప్పి వచ్చారా, పరిపాలనలోకి మోసం చేసి వచ్చారా? ప్రతి మోసం దేవుని వల్ల కలుగుద్దా? ప్రతి అబద్ధము దేవుని వల్ల కలుగుద్దా? మనుషుల వల్ల కలిగేది ఉంది, దేవుని వలన కలిగేది ఉంది. ప్రభువారే స్వయంగా తన నోటి నుంచి ఆ విషయాలు మనకి బోధిస్తున్నారు. ఇప్పుడు ఇండియా దేశంలోని ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరూ ఎలా అధికారం వచ్చిందో చాలా వరకు అర్థమైపోయింది. కుప్పలు తెప్పలుగా ప్రభుత్వంలో ఉన్న అధికారులు, టీచర్స్ చాలామంది వ్యతిరేకంగా ప్రభుత్వానికి పనిచేశారని, అంతకుముందున్న ప్రభుత్వానికి పనిచేశారని, ఇప్పుడు ఉన్నవారు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారని ఈ కామెంట్లు చెబుతుంటే విన్నా నేను. నేను విన్నదే మీతో చెప్తున్నా. మనుషుల వల్ల కలిగిందా, దేవుని వల్ల కలిగిందా? దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? ప్రతి అధికారము దేవుని వల్ల కలిగింది. అంటే ఇండియా దేశంలో ప్రధానమంత్రి గారు ఏర్పడిని, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏర్పడిని దేవుని వలన కలిగింది. దేవుని వలన ఎట్లా కలుగుద్ది? అబద్ధాలు చెప్పి కలుగుద్దా? మోసం చేసి కలుగుద్దా? అబద్ధాలకు దేవుడు దేవుడా? మోసానికి దేవుడు దేవుడా? ప్రజల వలన కలిగిందా? నాకంటే మీరు జ్ఞానం కలిగిన వారు కనుక మీరు డిసైడ్ చేయండి. లోతుకెళ్ళబాకండి, దురభిమాన పాపంలోకి అసలు వెళ్ళొద్దు, అది మనకొద్దు. మనం ప్రభువు మాట విందాం, ప్రభువుకు లోబడదాం, ప్రభువును గౌరవిద్దాం. ప్రభువు మాట నేర్చుకుంటున్నాం మనం.
ప్రతి అధికారం దేవుని వల్ల కలిగిందని అన్న లేఖనం సాక్ష్యం ఇస్తుంది కదా. ఏ అధికారం వలన నువ్వు ఈ కార్యాలు చేస్తున్నావు చెప్పు అని ప్రభువుని అడిగారు. ఎవరు? ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు. ఈ ప్రధాన యాజకుల్ని ఎవరు నియమించారు? ప్రధాన యాజకత్వం ఎవరిది? అహరోను సంతానాన్ని. అన్నా కైప వీళ్ళెవరు? అహరోను సంతానమా? ప్రధాన యాజకత్వం పాటలు పెట్టారు. ఇప్పుడు చర్చెస్లో, కొన్ని చర్చెస్లో పిల్లల్ని పాట పెడతారు, కోడిని కానుక తెస్తే కోడిని పాట పెడతారు, సొరకాయలు కానీ కూరగాయలు తెస్తే కూరగాయలు కూడా పాటలు పెడతారు. కొంతమంది పిల్లల్ని పుడితే దేవుని సమర్పిస్తామని మందిరాన్ని తీసుకెళ్తే పిల్లలు లేనప్పుడు అటు మొక్కుంటారు. కొంతమంది చర్చికి తీసుకెళ్తే చర్చిలో పాట పెడతారు. ఆ పాడుకున్న వాళ్ళకి ఈ కన్న తల్లిదండ్రులే ఆ డబ్బులు ఇచ్చి కానుక కింద చర్చికి ఆ డబ్బులు ఇచ్చి ఆ పిల్లల్ని తీసేసుకుంటారు. కొంతమంది పాట పాడతారు. ఈ పాటల వ్యవహారం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రధాన యాజకుల్ని, మందిరంలో గొర్రెల్ని, మేకల్ని, పావురాల్ని, డబ్బులు మార్చే వాళ్ళని ఏలాం పాట. ఇదంతా ఈ దినాల్లో ఉందో లేదో వినే బిడ్డలు విస్తృతంగా ఉంటే, అలాంటి చర్చెస్లో మీరుంటే నేను చెప్పేయన్నీ మీకు తేలిగ్గా అర్థమైపోతాయి. ఏలాం పాట, స్థలాలు ఏలాం పాట, సంవత్సరాలు సంవత్సరాలు లీజు గీయటం. నేను ఆ సంస్థలో ఉండి ఆ సంస్థానికి అధికారినైనా నేను కూడా అలాగే చేస్తా. నేను ఆ సంస్థలో లేను గనక విమర్శనాత్మకంగా మాట్లాడితే మాట్లాడవచ్చు, ఎందుకంటే అందులో లేనుగా. నేనేం పరిశుద్ధుని కాదు, వారు నాకంటే యోగ్యులు గనక దేవుడు వారిని అక్కడ పెట్టాడు. నేను వారికంటే అయోగ్యుని గనక నేనే అక్కడ ఉంటే వాళ్ళు ఏమన్నా కొన్ని విషయాల్ని అద్దెకరణ ఇస్తున్నారు, మనమైతే అమాంతం మింగేస్తామని ప్రభువారు మనల్ని పక్కన పెట్టాడు. మనం అంత ప్రమాదకరమైన వ్యక్తులైన సంగతి మనం చాలా జాగ్రత్తగా భయంతో ఒప్పుకోవాలి వాళ్ళున్న స్థితి. ఇక్కడ వాక్యాన్ని శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, పాటల్లో వచ్చిన వాళ్ళు యేసు ప్రభువును సంహరించడానికి, ప్రజల్ని ప్రేరేపించడానికి మందు డబ్బు ఇచ్చి ప్రేరేపించి యేసయ్యని చంపండి అని కేకలేయండి, కేకలేయండి, కేకలేయండి అని యేసు ప్రభు వారిని గురించి సువార్త ప్రకటించాల్సిన వాళ్ళు యేసు ప్రభువుని చంపమని కేకలేసారు, కేకలేపించారు.
వీళ్ళు వెనకాలండి ప్రోత్సహిస్తున్నారు. ఏం ప్రోత్సహించాలి? దేవుని రాజ్యాన్ని ప్రమోట్ చేయాల్సిన వాళ్ళు సాతాను రాజ్యాన్ని ప్రమోట్ చేసి దేవుని కుమారుని సిలువేయమని చంపటానికి డబ్బులిచ్చి ప్రేరేపిస్తున్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏ అధికారం వల్ల నువ్వు చేస్తున్నావు? నేను ఏ అధికారం వల్ల చేస్తున్నానో చెప్తానండి. నేను మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న వేయొచ్చా? దయచేసి మీరు సమాధానం చెప్పండి. బాప్తీసం ఇచ్చే యోహాను ఇచ్చే బాప్తీసం దేవుని వల్ల కలిగిందా, మనుషుల వల్ల కలిగిందా? దేవుని వల్ల కలిగిందంటే మరి మీరెందుకు తీసుకోలేదు అంటాడని, మనుషుల వల్ల కలిగిందంటే బాప్తీసం ఇచ్చే యోహాను అందరూ ప్రవక్తను నమ్ముతున్నారు, రాళ్ళబెట్టుకుని చంపుతారు మనల్ని. ఎంత తెలివిగల వాళ్ళు చూడండి. ఇదేమి తెలివి అంటారంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సావు తెలివి అంటారు. నేను చెప్పాలంటే సాతాను యొక్క తెలివి ఇది. బలంగా దెయ్యాల తెలివి, ఫుల్లుగా దెయ్యాలు ఆవరించి ఉండేమో మన దొరలకి, ఈ ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులకండి. ఎంత తెలివిగా మాట్లాడుతున్నారు. దేవుని దగ్గర కూడా కొన్నిసార్లు మనం తెలివిగా మాట్లాడుతున్నాం, వంకర సమాధానాలు చెప్తాం. ఏం కార్యాలు జరుగుతాయండి? ఏం బాగుపడతామండి మనం? నేను మీరు కూడానండి వంకర సమాధానాలు ఇట్లా ఆలోచించుకుని దేవుని వల్ల కలిగిందంటే మీరెందుకు బాప్తిసం పొందలేదు అంటాడని, మనుషుల వల్ల కలిగిందంటే వీళ్ళు జనం రాళ్ళు పెట్టుకుని చంపుతారు, ఎందుకంటే అందరూ యోహాను ప్రవక్త అంటున్నారు, లేనిపోయింది ప్రవక్తగా రుజువు అయిపోయాడు, మాకు తెలియదు అన్నారు. అప్పుడు ప్రభు అన్నారు, నేను కూడా ఏ అధికారం చేస్తున్నానో మీకు చెప్పను అన్నాడు. అంటే ఎదురు మాట్లాడాడు ప్రభువారు? ఎదురు మాట్లాడలా. వాళ్ళకి విధేయత లేదు కనుక, చెప్పినా కూడా అర్థం చేసుకోరు కనుక వారికి చెప్పలా. ఇంకో మాట జ్ఞాపకం చేస్తా, ఎంతకాలం మమ్మల్ని సందేహ పెడతావు, నువ్వు దేవుని కుమారుడు అయితే చెప్పంటే మీతో నేను అనేక సార్లు చెప్పాను కానీ మీరు వినలేదన్నాడు, మీరు నమ్మరు అన్నాడు. వారిలో నమ్మిక లేదు గనక వారికి ఉన్నది ఉన్నట్టు చెప్పినా కానీ ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాలేదు కనుక మళ్ళీ చెప్పలా. నీకు నాకు కూడా అంతే, ఎన్నిసార్లు చెప్తున్నా కానీ సరిగ్గా అర్థం చేసుకోకపోతే మళ్ళీ చెప్పంటే ప్రభువారు మంచోడు కనుక ఊరుకుంటున్నాడు, కానీ లేకపోతే నాలాంటి నీలాంటి వాళ్ళు అయితే ఒక పోటు పుడతాడు. ప్రభువారు నీలాంటి నాలాంటి వాడు కాదు. అత్యంత దయా, కరుణ, దీర్ఘశాంతము కలిగిన మహా కరుణా సంపన్నుడు.
దేవుని పిల్లలారా, దేవుని వల్ల కలిగింది, మనుషుల వల్ల కలిగింది, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. నేను మీరు కూడా అద్భుతమైన దీవెన మన సొంతం. ఆత్మదేవుడు ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. Thank you and God bless you.